సంబంధించి మనం చూసుకుంటే ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ పేరుతో భూ దోపిడీ. రాష్ట్రంలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ పేరుతో గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ భూములను వైకాపా నేతలకు రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారని భాజపా రాష్ట్ర కార్యదర్శి అయితే అన్నారు. ఢిల్లీలోని ఏపీ భవన్లో కార్య రాష్ట్ర కార్యదర్శి మాట్లాడారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే నేను ఏం చెప్తానంటే stamps and stamps and registration I G వైకాపాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. రోజుకు లక్ష ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారని ఐజీ చెబుతున్నారన్నమాట. ఎంత పెద్ద ఎత్తున జరుగుతున్న రిజిస్ట్రేషన్ ఎవరు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. రాయలసీమ ప్రాంతానికి జగన్ చేసిందేమి ద్రోహం, తా ద్రోహం చరిత్రలో ఎవరు కూడా చేయలేరన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇళ్ల పట్టాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం సో ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ అని చెప్పేసి భూ దోపిడీ జరుగుతుందని, అంతే తప్ప పేద ప్రజలకైతే ఏమీ ఒరగట్లేదని చెప్పేసి అన్నారు. సో మరి ఇళ్ల పట్టాల లబ్ధిదారులు మరి మీరు ఏమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాగే పథకాలకు సంబంధించి ఏపీ పథకాలకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాం.